శ్రమజీవుల పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 ఏళ్లు పరిపూర్తి అవుతూ ఉంది. ఈ నెల 26వ తారీఖున పార్టీ 100వ ఆవిర్భావ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. భారతదేశంలో కుల మతాలకు అతీతంగా ధనిక పేద తేడా లేనటువంటి, ధనిక పేద తారతమ్యాలు లేనటువంటి సమసమాజ స్థాపనే లక్ష్యంగా ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. ఈ దేశంలో అందరికీ తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ కావాలని నినదిస్తూ ఈ దేశంలో అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కావాలి, పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం లేనటువంటి ఒక ఉన్నతమైనటువంటి సమాజ సాధన లక్ష్యంగా ఈ దేశంలో ఆవిర్భవించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ 100వ సంవత్సరంలోకి అడుగెడుతున్నది. ఈ సందర్భంగా రేపు పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరం పట్టణంలో పెద్ద ఎత్తున శత వార్షికోత్సవాల సందర్భాన్ని పురస్కరించుకొని భారీ ర్యాలీ, బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ దేశంలో తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట కావాలనేటువంటి లక్ష్యం కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ, కులాలు మతాలు లేనటువంటి, ఎలాంటి ధనిక పేద తేడా తారతమ్యాలు లేనటువంటి ఒక సమసమాజ స్థాపనే లక్ష్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. ఈ దేశంలో కార్మిక వర్గానికి సంబంధించినటువంటి కనీస వేతనాలకు సంబంధించినటువంటి పోరాటాలు, వాళ్ళకి శ్రమకు తగినటువంటి వేతనాలు సాధించేదానికోసం పెద్ద ఎత్తున ఉద్యమించి కార్మిక హక్కుల్ని, చట్టాలను సాధించింది. ఈ దేశంలో 8 గంటల పని రావడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటియుసి చేసినటువంటి పోరాటాల ఫలితంగానే ఇవాళ కార్మిక వర్గం 8 గంటల పనిని సాధించుకోవడం జరిగింది. ఇవాళ కనీస వేతనాలు అమలు కోసం పోరాడి సాధించినటువంటిది ఇవాళ దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ. కార్మిక వర్గ హక్కుల సాధన కోసం, కార్మిక వర్గ శ్రమకు తగినటువంటి వేతనాలు సాధించేదానికోసం, కార్మిక హక్కులకు సంబంధించినటువంటి కార్మికుల యొక్క ఉద్యోగాలు, ఉపాధికి భద్రత కల్పించేదానికోసం కమ్యూనిస్ట్ పార్టీ చేసిన పోరాటాలు వీళ్ళ శ్రమజీవుల పార్టీగా, వీళ్ళ ఎర్రజెండా పార్టీగా, వీళ్ళ కార్మిక హక్కుల సాధన కోసం నిర్విరామంగా పోరాడుతున్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. వీళ్ళ శత దినోత్సవ, శత జయంతి వేడుకల్ని జరుపుకుంటూ ఉంది. భవిష్యత్తులో మరిన్ని పోరాటాలకి మనం సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్మిక వర్గ శ్రేయస్సు కోసం నిర్విరామంగా చేసినటువంటి పోరాటాలు కారణంగానే కార్మికుల వాళ్ళ ఆత్మగౌరవంతో వాళ్ళ ఉపాధి పొంది జీవించేటువంటి హక్కును తీసుకొచ్చినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 ఏళ్ళైన సందర్భంగా 26వ తారీఖు గురువారం అన్ని దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున శతాబ్ది ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటూ ఉంది. భీమవరంలో కూడా మనం ఈ శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తాము. దీనిలో జరుగుతున్నటువంటి ఉదయం 10:30 గంటలకి ఎడ్వర్డ్ చెరువు దగ్గర ఉన్నటువంటి మన పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఒక పెద్ద ప్రదర్శన, అది ప్రకాశం చౌక్ దాకా వచ్చి ప్రకాశం చౌక్లో బహిరంగ సభ జరుగుతోంది. వీటిలో మన కార్మిక వర్గ పార్టీగా, శ్రమజీవుల పార్టీగా, మన కార్మిక, కర్షక, రైతాంగ, విద్యార్థి, యువజన, మహిళా హక్కుల కోసం నిర్విరామంగా పోరాడుతున్నటువంటి పార్టీ శతవార్షికోత్సవ సభల్లో కార్మిక వర్గంతా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మనవి చేస్తాను.